బ్లౌజ్ కటింగ్లో ఈ చిన్న లాజిక్ కనుక మీరు తెలుసుకున్నట్లయితే కనుక మీకంటే పర్ఫెక్ట్ టైలర్ అంటూ ఎవరు ఉండరండి. చాలా ఈజీ వేలో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి మీరు నేను వచ్చేసి ఇక్కడ పైపింగ్ ఏం వేయలేదు, నార్మల్గానే గోడైతే వేసాను అనమాట. సో చూడండి రౌండ్ నెక్ ఎంత బాగా వచ్చేసిందో, ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా వస్తుంది. ప్లస్ ఈజీ కటింగ్ అయితే ఉంటుందన్నమాట. లాజిక్ ఒక్కటి మీరు కనుక్కుంటే చాలు, ఏ బ్లౌజ్కైనా కానీ కటింగ్ ఒకేలాగే ఉంటుంది. అంటే కొంచెం మెడను బట్టేసి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. ఓన్లీ వెనకల మెడ మాత్రమే పైకి ఉంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే. ఇంకా అన్ని బ్లౌజులు ఒక్కటే కటింగే ఉంటుందండి. చూడండి క్రాస్ పట్టీలు చూడండి ఎంత క్రాస్ ఇట్లా బాగా ఇట్లా రావాలన్నమాట బ్లౌజ్కి. సో ఇలా రావటానికి, అలాగే ప్లస్ మనకు ముందర మేడ రౌండ్గా రావటానికి, సంక దగ్గర లూజ్ లేకుండా టైట్ లేకుండా బాగా పర్ఫెక్ట్గా రావటానికి నేను చెప్పే ఈ లాజిక్ మీరు గమనించినట్లయితే కనుక మీరు చాలా బాగా కరెక్ట్గా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేయగలుగుతారు. చూడండి సైడ్ కుట్టు కూడా మనకు బాగా స్ట్రైట్గానే వచ్చాయన్నమాట. అలాగే ప్లస్ గుర్తు అయితే వచ్చింది, మీరు గమనించారో లేదో చూడండి, బాగా ఇట్లానే రావాలన్నమాట. ఇక్కడ చూడండి కటింగ్ చేసేటప్పుడు టక్స్ పెట్టాం. మనకు మెయిన్ టక్స్ అంటే మనం మెయిన్గా కుట్టు ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు ఇక్కడ రావాలి అనేసి. సో కనిపిస్తుందా మీకు? మార్కింగ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇట్లా మనకు ఇక్కడ కూడా చూపిస్తున్నా చూడండి, వెనకల టక్స్ ముందర టక్స్ మనం కటింగ్ చేసేటప్పుడు చూపించే అనమాట. ఆ కటింగ్ కూడా మీరు పూర్తిగా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కటింగ్ ఈ blouse cutting అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. మనం కటింగ్ చేసుకునేటప్పుడే ఒక టక్స్ అనేది పెట్టుకుంటాము, యాడ ఫిట్టింగ్ రావాలనేసి ఆ టక్స్ దగ్గరికే వస్తుంది. మీకు ఆల్తీ బ్లౌజ్ కూడా కొలిచి చూపిస్తాను. నేనేంటంటే ఒక చేతితో మొబైల్ పట్టుకొని ఒక చేతితో మీకు బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. సో మీకు అందుకే నాకు ట్రైప్యాడ్ కొంచెం ప్రాబ్లం ఉండేసి నేను ఓన్లీ ఒక చేతితో మొబైల్ పట్టుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా లేట్ చేయటం ఎందుకు, ఇంకా బ్లౌజ్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా పర్ఫెక్ట్ blouse cutting అండి. ఒక ఒక్కసారి చూసారంటే మీరు ఈజీగా కటింగ్ చేసుకోగలుగుతారు, అంత ఈజీ కటింగ్ ఉంటుంది. సో ఎక్కడే కానీ యూట్యూబ్లో కానీ ఏ టైలరే కానీ మీకు ఈ లాజిక్ అయితే అస్సలు చెప్పి ఉండరు. సో ఈ లాజిక్ మీరు గమనించండి, చాలా ఈజీగా ఉంటుంది కటింగ్ అయితే. సో చూడండి ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. ఈ లైనింగ్ బ్లౌజ్ని రెండు మడతలు వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి మీటర్ బ్లౌజ్ అనమాట. అందుకు నేను అంచులు అనేవి కింద పడేలాగా చూసుకున్నాను, లేదంటే ఈ అంచులు అనేవి అంటే మనకు ఇటు సైడ్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఆల్తీ బ్లౌజ్లో నేను చెప్పే లాజిక్ అనేది మీరు గమనించండి. నేను ఆల్తీ బ్లౌజ్ ప్రకారం చూపిస్తున్నాను, అలాగే టేప్ కూడా యూజ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి వెనకల భాగం కుట్లతో సహా ఫ్యూచర్లో మన క్లాత్ లావైతే కుట్లుకోవటం కోసం క్లాత్ అనేది ఎగస్ట్రా పెట్టుకుంటాం కదా, ఆ కుట్లతో సహా ఎంతైతే ఉంటుందో అంత వేని మార్కింగ్ అయితే చేయండి ఫస్ట్. దీనికి ఇప్పుడు ఎంతైతే వచ్చిందో దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఎవరి బ్లౌజ్కైనా సరే కుట్లతో సహా వెనకల భాగం మాత్రమే కొలుచుకోండి. కుట్లతో సహా మార్కింగ్ చేసుకుని దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకు మొత్తం ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి.
చూడండి, నాకు మొత్తం వచ్చేసి పదకొండున్నర వచ్చింది. ఈ పదకొండున్నరతోనే మనకు జాకెట్ మొత్తం ఆధారపడి ఉంటుందండి. ఇదే లాజిక్. మీరు నేను చెప్పే లాజిక్ ఏంటంటే ఈ నడుము లూజ్ లాజిక్ అనమాట. ఈ నడుము లూజ్ లాజిక్కి మీరు గమనించారంటే ఏ బ్లౌజ్కైనా సరే, నేను ఇంకా కొన్ని బ్లౌజెస్ కటింగ్ చూసి మీకు ఒక ప్రత్యేక వీడియో అయితే చూపిస్తాను. ఏ బ్లౌజ్కైనా సరే మనకు చూడండి, ఆల్తీ నడుము ఆల్తీ బ్లౌజ్ నడుము ప్రకారమే మనకు లాజిక్ అనేది ఉంటుంది. ఆ లాజిక్ అనేది మీకు కటింగ్లో చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు జాకెట్ పొడవు వచ్చేసి మనకైతే ఎంతో వచ్చిందో పద్నాలుగు ఇంచులు అయితే పొడవు అయితే వచ్చింది. మనం దానికి కింద అర్ధ ఇంచు పైన అర్ధ ఇంచు కుట్ల కోసం కలుపుకొని పదహైదు ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా పదహైదు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని మన క్రాస్గా లైన్ పోకుండా మనం లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే ఇది చేసుకోండి. ఇప్పుడు ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాము. స్కేల్తో మార్కింగ్ అనేది చేసుకున్నామండి. ఎందుకంటే మనకు లైన్స్ అనేవి లైన్గా స్ట్రైట్గా వస్తాయి, ప్లస్ తొందరగా కూడా మార్కింగ్స్ అయితే అయిపోతాయి అనమాట మనం మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు చెప్పాను కదా నేను నడుము లూజుతోనే లాజిక్ అనేది ఉంటుందనేసి. ఈ నడుము లూజు ఎంతైతే వస్తుందో మనం కుట్లతో సహా కలిపి మొత్తం తీసుకున్నాం కదా, వన్ ఇంచ్ కలుపుకొని దాంతో సహా పదకొండున్నర వచ్చింది నాకు. పదకొండున్నరను సగం చేసుకుంటే ఆరుకు రెండు గీతలు తక్కువ వచ్చాయన్నమాట టేప్లో. మీరు పదకొండున్నరను ఇట్లా సగం పెట్టుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. సో నాకు ఆరుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చాయన్నమాట. అదే ఆరుకు రెండు గీతల్ని నేను షోల్డర్ కోసం కూడా తీసుకుంటున్నా. ఓకేనా? ఎవరి బ్లౌజ్కైనా సరే ఇలాగే వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నడుము లూజు ఎంతైతే వస్తుందో దాంట్లోనే మనకు లాజిక్ అనేది ఉంది. సో ఆ లాజిక్కే అది. సో కటింగ్ మొత్తం ఇలాగే ఉంటుందండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. సో మీకు కటింగ్ చేసింది, మీరు స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ కూడా మీకు చూపించాను కదా, కటింగ్ కూడా చేసిన తర్వాత పర్ఫెక్ట్గా చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చేసిందో అనేసి. సో మనం షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో అంతే సంఖ కోసం కూడా తీసుకున్నాం అనమాట. అంటే నడుము లూజులో సగం ఆరు ఆరుకు రెండు గీతలు తక్కువ వచ్చింది. అదే షోల్డర్ కోసం తీసుకున్నాను, అదే సంఖ కోసం కూడా తీసుకున్నాను అనమాట. ఈ లాజిక్ అయితే మీరు అస్సలు మర్చిపోకండి, నడుము లూజులో సగం. ఓకేనా? చాలా ఈజీ మెథడ్లో మీకు చెప్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇట్టే చూసేస్తున్నా అంటే ఇట్టే నేర్చేసుకోగలుగుతారనమాట. అంత ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను. సో చాలా వీడియోస్ అయితే చూసి ఉంటారు, మీరు ఈ లాజిక్ అయితే గమనించి ఉండరు. సో ఈ లాజిక్ గమనించినారంటే మీకంటే బాగా టైలర్ అంటే ఎవరు రారండి. సో ఇక్కడ వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను సంక రౌండ్ కోసము. ఇది నెక్ కనుక పైకి ఉందనుకోండి, అంటే తొమ్మిది కంటే తొమ్మిది కంటే తక్కువ ఉందనుకోండి పొడవు, నెక్ పొడవు, అప్పుడు మనము ఒకటిన్నర తీసుకోవాలి. తొమ్మిది కంటే ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఒకటి తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి షోల్డరు అటు సైడ్ కుట్ల కోసం వదిలేసుకోవాలి, ఇటు సైడ్ కుట్ల కోసం వదిలేసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి, నేను మనము ఇక్కడ నుంచి కొలిసి చూపించాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మిగిలిన ఇది మిగిలినది మొత్తం మనకు నెక్ కోసం. ఇది నెక్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. నెక్ అయితే మూడు ఇంచులు వచ్చేసిందండి. ఈ మూడు ఇంచుల్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మనము నెక్ పొడవు అనేది కొలుచుకోవాలి కదా, అంటే అప్పుడు మనము neck back side blouse neck అనేది కొలుచుకున్నట్లయితే కనుక కింది సైడ్ కొలుచుకున్నట్లయితే కింద అర్ధ ఇంచు, అలాగే మనకి ఎంతైతే వచ్చిందో అంతేగాని ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని దానికి ఒక పావు ఇంచు అనేది ఎగస్ట్రా అనేది కలుపుకోవాలి. ఇలా ఎగస్ట్రా అనేది కలుపుకున్న తర్వాత మనకు పైన మూడు వచ్చింది కదా, కిందకు వచ్చేసరికి మూడు బావు తీసుకోవాలి. సో ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా అండి. ఇది మనకు కొంతమంది నెక్ భుజాలు జారకుండా, అంటే డీప్ నెక్ కాకుండా కొంచెం బ్రాడ్గా తొడగకుండా నార్మల్గా తొడుగుతారనమాట. డీప్ నెక్ ఉండి కూడా బ్రాడ్గా తొడగకుండా నార్మల్గా తొడిగే వాళ్ళకి కొంచెం కటింగ్ వేరే ఉంటుంది. ఇది వచ్చేసి బ్రాడ్గా తొడిగే వాళ్ళకి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మ్యాక్సిమం అందరు బ్రాడ్గానే తొడుగుతున్నారు. మ్యాక్ ఒకసారి మన నెక్ కూడా కొలిచి చూపిస్తాను చూడండి. అలాగే నేను మళ్ళీ సంక్రమణ మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి అయితే మీకు ఒక క్లారిఫై అయితే ఇస్తున్నాను చూడండి. మన నేను చెప్పినటువంటి ఈజీ మెథడ్ కరెక్ట్గా ఉందా లేదా అని మీకు డౌట్ అయితే ఉంటుంది కదా. సో అందుకోసం వచ్చేసి నేను ఆల్తీ బ్లౌజులు పైన కుట్ల కాడ నుంచి మనం టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా కొలిచి చూసుకోవాలి. మనం కుట్టు వేసుకుంటాం కదా అక్కడ దాకా చూడండి, ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ కూడా కొలిచి చూసుకోవాలి. సంక రౌండ్ ప్లస్ ఈ నడుము లూజ్ దగ్గర ఇక్కడ చూడండి, ఈ నడుము దగ్గర కుట్ల దగ్గర ఇక్కడ నెక్కు దగ్గర కొంచెం అర్ధ ఇంచు కిందికి తీసుకొని ఇలా ఇప్పుడు మనం సంక రౌండ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ దాకా ఈ ఈ చెస్ట్ భాగం అనేది వచ్చింది అనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఒకవేళ రాకపోయింది అనుకోండి, మనకు అప్పుడు సంక రౌండ్ దగ్గర కొంచెం పైకి కిందికి కటింగ్ మార్చుకునేది అనేది ఉంటుంది. నేను అది నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. సో చూసారు కదా, ఈజీగా ఉంటుందండి నేను చెప్పేటటువంటి కట్టింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఒక బొటిక్ స్టైల్లో అనమాట ఉంటుందన్నమాట నా blouse cutting. సో చూసారు కదా మీరే స్టిచ్చింగ్ వీడియో స్టిచ్చింగ్ చేసినటువంటి కటింగ్ అయితే బ్లౌజ్ అయితే చూసారు కదా. సో చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇట్లా నెక్ అయితే ఇట్లా బ్రాడ్గా అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ నెక్ లాస్ట్ కట్ చేస్తానండి. అంటే నేను మామూలుగా అయితే కనుక ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేస్తాను, ఎందుకంటే మనకు నెక్ దగ్గర లైన్ అనేది స్ట్రైట్గా వస్తుందనేసి నెక్ కట్ చేయను నేను ఫస్ట్. తర్వాత వచ్చేసి ఇట్లా పైనుంచి అయితే ఇట్లా కట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఒక్కసారి మీరు ఈ blouse cutting అయితే చెయ్యండి. మీ బ్లౌజ్ మీరు కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మీరు నాకు ఒక కామెంట్ అయితే చెయ్యండి, బాగా వచ్చింది ఓకేనా. ఖచ్చితంగా వస్తుందండి, మీరు పర్ఫెక్ట్గా వస్తుంది ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం పై కింద కటింగ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నప్పుడు పైకి వచ్చేసరికి హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇలా మడత ఇలాగే పెట్టేసుకొని ఇదే మడతను ఇంకొక మడత వేసుకున్నాం అనుకోండి, నాలుగు లేయర్స్గా వస్తాయి. ఈ నాలుగు లేయర్స్లలో మనకు ఒకటి వచ్చేసి రెండు చేతులు అయితే వస్తాయన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా నాలుగు మడతలు అయితే వేసేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ ఏమైనా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను పైపింగ్ వేసుకుంటున్నాను కాబట్టి, అంటే గోటు వేస్తున్నాను కాబట్టి చేతులకి నేను హెమ్మింగ్ కోసం అయితే ఎక్కువ క్లాత్ అయితే వదలట్లేదు. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా హ్యాండ్ పొడవు అయితే కొలుచుకోవాలి.
కింద పావించు, పై కుట్ల కోసం పావించు, పైన జాకెట్ పొడవు మొత్తం కొలుచుకున్న తర్వాత హ్యాండ్ పొడవు కొలుచుకున్న తర్వాత ఇది కుట్టు కోసం కూడా ఒక అర్ధ ఇంచ్ అనేది ఎగస్ట్రా అనేది తీసుకోవాలి. ఇప్పుడు టోటల్గా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాము. సో టోటల్గా ఎంతైతే వస్తుందో అంత మన చూడండి, టోటల్గా అయితే మనకు పొడవు ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. పొడవు వచ్చేసి నాకు ఆరుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందండి. ఆరుకు రెండు గీతలు తక్కువ వచ్చింది కదా. సో అక్కడ వచ్చేసి మనం మూడు ఇంచులు అనేది డౌన్ చేసేసుకొని మూడు ఇంచులు అనేది తీసేసుకొని జై హ్యాండ్ పొడవులోంచి తీసేసుకోవాలి. సో ఈజీ మెథడ్లో చెప్తున్నాను. సో ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది. నేను సంక పీసులు అనేవి నేను అంటే సంక లోతు తీసుకునేది నేను కుట్టేటప్పుడు లోతు అయితే తీస్తానమాట. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో సంకలోతు కూడా క్లారిటీగా ఒక వీడియో అయితే చేస్తానండి. సో ఓకేనా, నేను సంక పీసులు పడకుండా కూడా ఏ విధంగా కటింగ్ చేసుకోగలగాలి అది కూడా చెప్తానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి నేను ఇట్లా హ్యాండ్స్ కట్ చేసిన సైడే క్రాస్గా ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ మూల ఉంది కదా, ఈ మూల వచ్చేసి మనకు త్రిభుజాకారంలో కనిపిస్తుంది చూడండి. అలా మనం ఇట్లా క్రాస్గా పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోండి. ఫ్రంట్ నెక్ సైడు ఇలా అంటే మనకు నెక్ అనేది నేను బ్యాక్ నెక్ కట్ చేయింది ఇందుకే అండి. మనం స్ట్రైట్గా లైన్ గీసుకోవడం కోసం బ్యాక్ నెక్ అయితే కట్ చేయలేదు. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ రౌండ్ మొత్తం అంటే సంక రౌండ్ మొత్తము ఎట్లా బ్లౌజ్ బ్యాక్ నెక్ ఎలా సారీ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ చేసుకుంటూ రావాలి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా, ఆడ కూడా కుట్టు పడతా అనేసి ఒక టక్స్ అయితే వేసుకుందాము. సో ఇక్కడ వచ్చేసి మనము నేను బ్యాక్ పార్ట్ తీయకముందుకే చెప్తున్నాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్ తీయక ముందుకే కుట్లతో సహా అంటే కింద కుట్లతో కాకుండా పైకి వచ్చేసరికి మూడున్నర తీసేసుకోవాలి. అంటే కుట్లతో సహా కలుపుకుంటే కింద నాలుగు ఇంచులు అనేది తగ్గించుకోండి. అంటే నేను కుట్లతో సహా చెప్తున్నాను అనమాట. ఇటు సైడు సైడు మనం ఫిట్టింగ్ చేసుకుంటాం చూడండి, అటు సైడ్ వచ్చేసి ఇక్కడ మూడున్నర తీసుకున్నప్పుడు ఇక్కడ రెండున్నర అయితే తీసేసుకోవాలి. ఓకేనా, అంటే నాలుగు ఇక్కడ నాలుగు వచ్చినప్పుడు ఇక్కడ రెండున్నర. అది నేను ఒక క్లారిటీగా అయితే ఒక వీడియో అయితే చేస్తానండి. నేను సింపుల్ వేలో కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో చాలా క్లారిటీగా అయితే ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో ఒక ఐడియా కోసం అయితే నేను ఈరోజు వీడియో అయితే మీకు ఐడియా కోసం అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ లాజిక్ తెలుసుకుంటారనేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ సంకలో తీయటం కోసం ఒక బాక్స్ షేప్ అనేది కొట్టేసుకొని ఆ రౌండ్ తిరిగిన చోట మాత్రమే ఒక అర్ధ ఇంచ్ అనేది సంకలోత్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు పైన అర్ధ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేసేసుకొని ఇది అర్ధ ఇంచు మనం షోల్డర్ కుట్టు అనేది వేసుకుంటాం అనమాట. సో అక్కడ నుంచి ఈ ఆల్తీ బ్లౌజు చూడండి, మనం ఇప్పుడు స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా చూడ, ఇక్కడ ఈ లైన్ దగ్గరికి ఈ విధంగా లైన్ దగ్గరికి ఇట్లా మార్కింగ్ చేసుకుని ఈ లైన్కి ఇలా రావాలన్నమాట. స్ట్రైట్గా ఉక్సుల పట్టి ఉక్సుల పట్టి సైడ్ మాత్రమే కొలుచుకోవాలి. ఉక్సుల పట్టి సైడ్ ఇట్లా స్ట్రైట్గా రావాలి. ఇలా స్ట్రైట్గా వచ్చినప్పుడు పైన కుట్ల కోసం కొంచెము అలాగే కింద కుట్ల కోసం కొంచెం తీసేసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఎంతైతే వచ్చిందో నెక్ అక్కడ రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ సారీ పొడవు ఫ్రంట్ పొడవు ఎంతైతే ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పొడవు ఎంత వచ్చింది, పైనుంచి పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ దాకైతే వచ్చింది. ఇక్కడికి ఒక అర్ధ ఇంచు కిందికనే మార్కింగ్ చేసుకోవాలి కుట్ల కోసం. ఇప్పుడు ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా మనకు ఫ్రంట్ పార్ట్లో ఎటువంటి డౌట్ లేకుండా కటింగ్ అయితే అయిపోతుంది. సో చూసారు కదా మీకు ఈ విధంగా, ఓకేనా. కొంచెం ఫ్రంట్ అనేది కొంచెం పెంచమన్నారు, సో అందుకోసం వచ్చేసి కొద్ది ఒక అర్ధ ఇంచు మళ్ళీ కొంచెం పెంచా అనమాట, ఓకేనా. ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. కటింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ కూడా ఈజీ పద్ధతిలో అయితే చెప్తానండి, చూడండి. ఈజీ పద్ధతిలో మీకు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేసి కూడా మీకు చెప్తున్నాను ఈ వీడియోలోనే. సో ఇక్కడ వచ్చేసి మనం కట్ చే మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా అయితే కట్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి టక్స్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకుని ఇక్కడ మనం కుట్టు అనేది పడాలన్నమాట. నేను చెప్పాను కదా మీకు బ్లౌజ్ కుట్టిన తర్వాత చూపించాను కదా ఫస్టే. సో దాంట్లో నేను టక్స్లు పెట్టుకున్న సట్నే కుట్టు పడింది అనేది చెప్పాను కదా. సో ఆ విధంగా రావాలన్నమాట మనకు కుట్టు. సో ఇక్కడ కిందకు వచ్చేసరికి మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇట్లా కటింగ్ చేసుకున్న తర్వాత ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఒక పావించు వేని కటింగ్ అయితే చేసేయాలి. చూడండి ఇట్లా ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి అనేసి ఒక సింపుల్ ట్రిక్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ మనకు కటింగ్ చేసుకున్న తర్వాత ఈ టేప్లో కొలుచుకోవాలి. ఈ టేప్ను నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంత దాకా వచ్చేసింది. దీన్ని మళ్ళీ ఇట్లా సగానికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, అంటే మనకు నాలుగు భాగాలుగా చేసుకుంటే ఎంతైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ అయితే ఇచ్చుకున్న తర్వాత ఈ మార్కింగ్ అయితే ఇలాగే గుర్తు పెట్టేసుకోండి. సో ఒక టక్స్ అయితే పెట్టుకోండి మార్కింగ్కు. ఇప్పుడు టక్స్లకు ఎంతెంత గ్యాప్, చాలామందికి ఎవరికి ఎంత లా అంటే ఇప్పుడు చెస్ట్కి వచ్చేసి ఎవరికి ఎంత లా పెట్టాలి, ఎవరికి ఎంత సన్న పెట్టాలి అనేసి చాలామందికి ఐడియా అయితే లేదనమాట. సో అందుకోసం నేను ఈ చిన్న ట్రిక్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి కింద భాగాన్ని మూడు భాగాలుగా చేసేసుకోవాలి. ఇలా కింద భాగాన్ని మూడు భాగాలు చేసుకుని సైడ్ సైడ్ మనకు ఫిట్టింగ్ ఉంటుంది, అక్కడ సైడ్ ఒక రెండు పే రెండు లేయర్స్ అయితే తీసేసేయండి. అప్పుడు మనకు రెండు మడతలకైతే ఇట్లా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక టక్స్ అయితే పెట్టుకున్నాము. ఈ టక్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ ఒక టక్స్, మనం లైన్ గీసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ దగ్గరికి టక్స్ దగ్గరికి ఇట్లా సమానంగా పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఒక క్లారిటీగా అయితే ఇంకొక వీడియో అయితే చేస్తానండి మీకోసం, ఫ్రంట్ నెక్ ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేసి. సో చూసారు కదా, ఈ సెంటర్ పార్ట్ ఇది అనేది మనం ఇట్లా పెట్టేసుకుంటే హైట్ ఎంత కావాలనేసి అయితే మనకి ఇక్కడనే తెలిసిపోతుంది అనమాట. సో మనం ఇక్కడ ఇట్లా ఒత్తి పట్టేసామంటే మనకు హైట్ కూడా ఎంత అనేది ఆ మార్కింగ్ ఆల్రెడీ అర్థమైపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇట్లయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ దాకైతే వచ్చింది. ఇప్పుడు మనం ఇట్లా ఇట్లా మార్కింగ్ అయితే చేసుకుంటాం. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ అండి మనకు ముఖ్యంగా కావాల్సింది. ఈ మెయిన్ డాట్స్ అన్ని పర్ఫెక్ట్గా వేసుకున్నట్లయితే కనుక బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే వస్తుందన్నమాట. ఈ మెయిన్ డాట్కు మనకు త్రిభుజాకారంలో ఇట్లా చుక్కలు అనేవి పెట్టేసుకోండి. ఇట్లా చుక్కలు అనేవి పెట్టేసుకొని ఇట్లా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా ఫ్రంట్ డాట్స్ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక మరొకసారి అడగండి, నేను ఒక్కొక్క భాగం విడివిడిగా వీడియో వచ్చి కనుక చేసి చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ ఎంతమైనా డాట్స్ వేసుకుంటామో అంతేమైనా ఇలా మడత పెట్టేసుకొని ఇప్పుడు క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకుందాము. సో చూడండి, ఇట్లా మడత అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎంతవరకు వచ్చింది మన క్లాత్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం క్లాత్ అయితే కట్ చేసుకుందాము. ఇది కట్ చేసుకున్న తర్వాత మనము క్రాస్ పట్టీలు ఎలా మార్కింగ్ చేసుకోవాలో చెప్తాను చూడండి. నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టేసి కటింగ్ చేసేటప్పుడు, బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఒక సైడు నాలుగు ఇంచులు, ఒక సైడు రెండు ఇంచు రెండున్నర ఇంచులు కట్ చేసుకోండి అని చెప్పాను కదా, అంటే కుట్లతో సహా కలిపి. సో మనకి ఇక్కడ క్రాస్ పార్ట్ ఎంత అయితే వచ్చింది, మూడు ఇంచులు వచ్చిందనమాట. ఇక్కడ మూడు ఇంచులు వచ్చినప్పుడు మనకు దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి, నాలుగు ఇంచులు. సో చూడ చూసారు కదా, మన ఫ్రంట్ భాగంలో నేను నాలుగు ఇంచులు తగ్గించుకోమని చెప్పాను కదా, అదే నాలుగు ఇక్కడ వచ్చేసింది అనమాట. అంటే కుట్టతో సహా కలిపి ఇక్కడ నాలుగు ఇంచులు అయితే సరిపోతుంది. అలాగే చూసారు కదా, ఇట్లా నాలుగు ఇంచులు అనేవి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్కి వచ్చేసరికి మనం రెండున్నర మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మనం రెండున్నర ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి రెండున్నరకు ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని మూడున్నర లేదా మూడు ఇంచులైనా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను మూడు బావు అయితే తీసుకుంటున్నా, కుట్లలోకి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. మూడు బావు అయితే తీసుకుంటున్నాను, మూడున్నర కూడా కాదు, మూడు బావు అంటే మూడున్నర కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ టక్స్ మనం ఒక లైన్ గీసుకొని టక్స్ పెట్టుకున్నాం చూడండి, ఆ ఆ టక్స్ దగ్గర కూడా మనము ఎంతైతే మార్కింగ్ చేసుకోవాలనేది చెప్తాను. ఇక్కడ వచ్చేసి రెండున్నర మార్కింగ్ అయితే చేసుకోండి. అప్పుడు మనకు క్రాస్ అనేది బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. చెస్ట్ దగ్గర మనం బాగా కిందికి దించుకున్నాం కదా, సో ఆ చెస్ట్ దగ్గర క్రాస్ పట్టు అనేది మీకు కుట్టిన బ్లౌజ్ అయితే చూపించాను. అక్కడ క్రాస్ పట్టలు చూడండి ఎంత బాగా వచ్చాయనేసి. సో అలా రావాలన్నమాట. అలా రావాలి అంటే ఈ కటింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఒక ఒక్క పార్ట్ విడివిడిగా అయితే వీడియోస్ అయితే మీకు క్లారిటీగా అయితే ఇంకొక వీడియో అయితే చేస్తానండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు front part, back part, hands, cross పట్టీలు అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. మెడ పీస్ వచ్చేసి నేను గోట్ అయితే వేసుకుంటా అని చెప్పాను కదా, వేసి మీకు చూపించాను కదా, బ్లాక్ గోట్ అయితే వేసాను అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఇప్పుడు పక్కన అయితే పెట్టేసుకుందాం. లాస్ట్కి అయితే నేను నెక్ కట్ చేస్తానండి. Back part front part cut చేసుకున్న తర్వాత నేను నెక్ అయితే కట్ చేసుకుంటాను. ఒకవేళ డిజైన్ కావాలనుకోండి, కుట్టేటప్పుడు ఏ డిజైన్ అనేది ఐడియా చేసుకొని దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకుంటాను అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్ అయితే కటింగ్ అయితే చేసుకుందామండి. శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ ఇదనమాట. శారీలో కింద బార్డర్ వచ్చేసి మనకు అంచు వచ్చేసి బ్లాక్ వచ్చింది కాబట్టి నేను బ్లాక్ గోట్ అయితే వేసాను బ్లౌజ్కి. ఇప్పుడు క్లాత్ అంతా నేను ఇప్పుడు బ్లౌజ్ పీస్ అంతా కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు యాజ్ it ఈస్గా మనకు ఒక అర్ధ ఇంచు ఎక్కువ పెట్టేసుకొని బ్లౌ బ్లౌజ్ మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే